నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో Pushpa two the రా the rule మూవీకి సంబంధించిన మంచి అప్డేట్ వచ్చిందంటే ఏంటంటే భయ్య, టీజర్ డేట్ అయితే అనౌన్స్మెంట్ అయిపోయింది అనమాట. ఇక్కడ మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో, ట్విట్టర్లో అండ్ ఆల్సో ఫేస్బుక్లో కూడా మన వాళ్ళు పోస్ట్ అయితే పెట్టిరన్నమాట. సో ఇవాళ చూసుకుంటే పోస్ట్ బాగా వచ్చింది. మనకి అమ్మవాళ్ళు లెక్క డ్రెస్ వేసుకొని కాస్ట్యూమ్లో ఇంతకుముందుకు మనకి పోస్టర్ వచ్చింది కదా. సో ఇప్పుడు కాళ్ళకి గజ్జలు కట్టుకున్నట్టు పోస్టర్ అయితే చాలా బాగా అనిపించింది. So teaser on eighth four twenty four అనేసి అయితే వచ్చిందనమాట. సో ఇక్కడ eighth date fourth month twenty twenty four అనమాట. సో సింపుల్గా చెప్పుకోవాలంటే నెక్స్ట్ మండే మనకి టీజర్ అయితే వస్తుంది. సో ఇక్కడ మనం ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ చూసుకోవడం మాత్రం ఇంకేం లేదు. ఎయిత్ ఏప్రిల్ రోజునే మనకి టీజర్ వస్తుందనేసి అయితే మంచి అప్డేట్ అయితే చేసిర్రు అన్నమాట. అండ్ మన వాళ్ళు కన్ఫర్మ్ చేసిర్రు, మేము పోస్ట్పోన్ చేస్తలేమురా నాయన. కింద చూసుకుంటే ruling in cinemas fifteenth August twenty twenty four అనేసి అయితే అఫీషియల్గా కింద కూడా పెద్ద పెద్ద పోస్టర్లు పెట్టిర్రు. ఇక్కడ నార్మల్గా ఏంటంటే కల్కి వస్తుంది, లేకపోతే కల్కికి పుష్పకి రెండింటికి మధ్యలో క్లాష్ వస్తుంది, పెద్దగా గ్యాప్స్ అది ఇది అనేసి అనుకుంటారు కదా. మన వాళ్ళు అయితే అఫీషియల్గా కన్ఫర్మ్ చేసిర్రు టీజర్ వస్తుంది అనేసి అయితే. సో టీజర్ వచ్చినాక మాత్రం ఇక ఆగేది లేదు ఊగేది లేదు అన్నట్టు అయిపోతా పరిస్థితి. పబ్లిక్ మాత్రం క్రేజ్ అంటే క్రేజ్ అంటే క్రేజీ ఉంటుంది బై. సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మన వాళ్ళు మిస్ అయింది ఏంటంటే టీజర్ వస్తుంది అన్నారు కానీ ఏ టైంకి వస్తుంది అనేసి మెన్షన్ చేయలేరు. లాజిక్ ఇక్కడ చూడండి బై, హైప్ కోసము పోస్టర్లా ఎక్కడ కూడా నేను చూసిన కాడికైతే ఇక్కడ పైన కానీ కింద కానీ కార్నర్స్లో ఎక్కడ కూడా టైం మెన్షన్ చేయలేరు. కమ్యూనిటీ ట్యాబ్లో కూడా టైం ఏ టైంకి వస్తుంది, టీజర్ ఏ టైంకి వస్తుంది మెన్షన్ చేయలేరు. మేబీ సెవెంత్ సెవెంత్ ఏప్రిల్ ఒక రోజు కానీ రెండు రోజుల ముందు కానీ మనకు డేట్ అయితే అనౌన్స్ చేస్తారు. దానికోసం అయితే వెయిట్ చేయండి. కానీ ఈసారి మాత్రం పుష్ప ద రూల్కి మన వాళ్ళు అయితే ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేసుకోవచ్చు. సో అడిషనల్ ఇన్ఫర్మేషన్ రాగానే సపరేట్ ఇంకా వీడియో చేస్తాను టీజర్ రివ్యూ రియాక్షన్ కోసం. దానికోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వేళ కలుసుకుందాం.